మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జమ్మలమడుగు కడప జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా గుర్తింపు పొందిన నియోజకవర్గం. ఈ జమ్మలమడుగు అనేది ఈ మధ్య కాలంలో చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. అయితే జమ్మలమడుగులో ఒక పార్క్ అనేది లేక కొంతమంది ప్రజలు, మహిళలు మరియు వృద్ధులు కొంచెం ఇబ్బందులు అయితే పడుతున్నారు. ప్రస్తుతం మనం 2002లో ఆదినారాయణ గారు కట్టించిన ఒక పార్క్ వద్ద అయితే ఉన్నాం. ఈ పార్క్ లో ప్రజలు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వాళ్ళని అయితే అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
ఇక్కడ పార్క్ బాగానే ఉంది, వస్తున్నారు ఎక్కువ. కాకపోతే కొంతమంది వేరే వాళ్ళు బయట వాళ్ళు వచ్చి అసాంఘికంగా అదే కొంచెం ఈ మధ్యనే వెల్డింగ్ చేయించినారు. వెల్డింగ్ చేయించినా కూడా ఒక కడ్డీని విరగొట్టేసి మళ్ళీ వచ్చినారు. మళ్ళా గేటు కొంచెము ఇక్కడ కొంచెము టాయిలెట్స్ పోయినాయి, వాళ్ళు ఆల్రెడీ ఉన్నాయి. అది కొంచెం బాగా చేపిస్తే బాగుంటుంది. ఇంకా కొంచెం కూర్చోడానికి ఏమన్నా అట్లా టేబుల్స్ సిమెంట్ వస్తాయి కదా, అలాంటివి వేసినా కూడా బాగుంటాయి. ఏమన్నా కొంచెం ఎక్విప్మెంట్స్ అంటే లేడీస్ కూడా ఈ మధ్య సాయంకాలం వస్తారు. కొంచెం వస్తే పిల్లలు అందరూ వస్తారు బాగా.
సార్ పార్క్ అనేది చాలా చిన్నగా ఉంది, ఇంకా కొంచెం పెద్దగా ఉంటే ఇంకా ప్రజలు అనేది ఎక్కువగా వస్తారు కదా సార్, దీని గురించి ఏమైనా మాట్లాడండి.
ఇప్పటి వరకు అయితే ఇదేం బాగానే సరిపోయింది. ఎక్కువ ఉంటే మేలే. ఎక్కువ ఎక్కువ ఆడుకోవడానికి పిల్లలు వాళ్ళు ఆడుకోవడానికి వాళ్ళు వింటా కదా ఎక్విప్మెంట్స్ అవి ఇవి ఉన్నాయంటే వాళ్ళు కూడా రావచ్చు. ఇదేం బాగానే ఉంది ఇప్పటికేమో. దీన్ని కొంచెం మెయింటెనెన్స్ బాగా చేస్తే కూడా నిదానంగా డెవలప్ చేసుకోవచ్చు.
నైట్ అయితే గిన అందరూ ఇళ్ళకి పోయినాక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఎక్కువ మందు తాగేటోళ్ళు, కొట్లాడుకునే వాళ్ళు నైట్ టైమ్స్ వచ్చి లోపల మోషన్స్ కూర్చుంటున్నారు. అది పెద్ద న్యూసెన్స్. పొద్దున వాకింగ్ చేయాలంటే చాలా ఆక్వర్డ్గా ఉంటుంది. అదే మెయిన్. ఇప్పుడిప్పుడే లేడీస్, చిన్న పిల్లలు సాయంత్రం బ్రహ్మాండంగా వస్తున్నారు. మంచి రెస్పాన్స్ ఉంది బాగా. ఉండేది సెంటర్లో ఉండేది ఇది ఒక్క పార్కే టౌన్లో. దాన్ని కూడా మనం బాగా అభివృద్ధి చేసుకుంటే ఇంకా చాలా మందికి వచ్చేదానికి అవకాశం బాగుంది.
సార్ వసతులు అనేది బాగున్నాయి సార్ ఇక్కడ.
ప్రస్తుతానికి ఉండే వసతులు బాగానే, కొన్ని ఏదో రిపేర్ అయితే వెల్డింగ్ చేయించినారు. మేము సొంతంగానే అరుగులు వేయించుకున్నాం. వాళ్ళేమి ఏమన్నా సిమెంట్ 3-4 బెంచీలు వేస్తే కూడా ఇంకా కన్వీనియంట్గా బాగుంటుంది.
సార్ ఈ వీడియో ద్వారా ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటారు సార్ మీరు?
ప్రభుత్వం వాళ్ళు చేస్తూ ఉంటున్నారు. వాళ్ళకి ఆ కడ్డీలను వాళ్ళే వెల్డింగ్ చేసింది, ఈ వాళ్ళే వేయించింది. మీకు ఈ ప్రజలకు ఉపయోగపడే ఏదైనా చెప్పండి, మేము చేస్తాము అంటున్నారు.
అదే సార్ మీరేం కోరుకుంటారు? మీరు డైలీ వస్తుంటారు కదా ఇక్కడికి.
డైలీ వస్తాం.
అదే మీరేం కోరుకుంటారు సార్?
డైలీ అంటే మేము నీట్గా శుభ్రంగా ఉండాలా, ఎవరైనా కొత్త చూసినా ఉండే దాంట్లో చాలా బాగుంది పార్కు ఏమోలో అనే విధంగా కనిపించాలి.
పార్కు 2017 18 అనుకుంటా ఆదినారాయణ గారు ప్రారంభం చేశారు. దాని తర్వాత కొన్నాళ్ళు బాగానే ఉంది. కొన్నాళ్ళకి పార్కులో ఉన్న మ్యాట్ అంతా తీసుకొని రోజు ఇంత కోసుకుంటా ఇండ్లకు తీసుకున్నారు. మన ఇంత దౌర్భాగ్యం, ఇంతకంటే మించిన దౌర్భాగ్యం ఒకటి లేదు. లెట్రిన్ కూర్చుంటున్నారు, చుట్టూ వచ్చి కూర్చుంటారు, త్రాగుడు బోతులు వచ్చి కూర్చుంటున్నారు, వచ్చి డిస్టర్బ్ చేసిపోతున్నారు. సాయంత్రం పూట ఉదయం ఎక్కువ మంది మహిళలు అయితేనేమి పిల్లలు అయితేనేమి బాగా వచ్చి ఎంజాయ్గా చూసుకునే ప్రదేశాన్ని మొన్న రీసెంట్గా మేము కంప్లైంట్ చేస్తే వచ్చి కమిషనర్ గారు వచ్చి వెల్డింగ్ చేపిస్తే దాన్ని కూడా మళ్ళీ ఒకటి ఇచ్చినారు. అదో చూడండి, అక్కడ కడ్డీ ఇచ్చినారు చూడు, దాంట్లో పందులు కుక్కలు దూరి వస్తున్నాయి. వాళ్ళు మనుషులు వచ్చేదానికి వీలుగా వాళ్ళు కడ్డీ కట్ చేసుకొని పెట్టుకున్నారు. ఇట్లా ఈ పరిస్థితి రాకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మా ఆశ.
ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, టాయిలెట్స్ అనేది ఇక్కడ చాలా అధ్వానంగా అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ ఎక్కువగా మద్య బాబులు మద్యం సేవించడానికి ఎక్కువగా వస్తున్నారు. మహిళలు కానీ చిన్నపిల్లలు కానీ ఇక్కడికి రావాలంటే కొంచెం అభద్రతా భావంగా అయితే భావిస్తున్నారు. ఈ టాయిలెట్స్ అనేది ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దామండి. చూసారు కదా వీడియో మొత్తం. ప్రభుత్వం ఈ పార్క్ పై పలు చర్యలు అయితే తీసుకొని కొంచెం అభివృద్ధి చేస్తే బాగుంటుందని చెప్పేసి ప్రజలైతే కోరుకుంటున్నారు.